సింగరేణి RG1 ఏరియాలోని GDK 2A ఇంక్లైన్లో ఇటీవల జరిగిన గని ప్రమాద స్థలాన్ని పరిశీలించేందుకు శనివారం గనిలోని గుర్తింపు సంఘం నాయకులు దిగారు. ఈ సందర్భంగా నాయకులు గని ప్రమాద స్థలాన్ని పరిశీలించి సరైన రక్షణ చర్యలు చేపట్టకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని గుర్తించారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా యాజమాన్యం సరైన రక్షణ చేపట్టాలని వారన్నారు. అదేవిధంగా గాయపడ్డ సమ్మిరెడ్డిని శుక్రవారం ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బోస్తో పాటు గుర్తింపు సంఘం నాయకులు శుక్రవారం హైదరాబాద్లో చికిత్స తీసుకుంటున్న సమ్మిరెడ్డిని కలిసి పరామర్శించడం జరిగిందని వారు పేర్కొన్నారు. మెరుగైన వైద్యం కోసం కామినేని హాస్పిటల్ నుంచి యశోద హాస్పిటల్కు యాజమాన్యంతో మాట్లాడి రెఫర్ చేయడం జరిగిందని వారు తెలిపారు.
22 నాడు ఫస్ట్ షిఫ్ట్ 9-10 మధ్యలో 5 ఖాళీలు పెట్టుకొని పైకి రావడం, ఆ గ్యాడర్కి ఏదైతే టచ్ కాగానే ఈ ఒక ఖాళీ తాడు ఖాళీ ఉండి 4 ఖాళీ అరి అయింది. అరి అయిన సందర్భంలో అక్కడ ఒక సాందా ఉంటుంది, అది పనిచేసిందా లేదా అనేది మొన్న అధికారులు చూడడం జరిగింది. మేము కూడా ఇప్పుడు చూసినాం. అది మా దృష్టిలోనైతే అక్కడ చాందా పనిచేయలేదు అనేది మాకు అక్కడ ఉంది. ఆ పాత ట్రబ్బులు అవ్వడం వల్ల ఆ కొండి గిట్లా గుద్దుకోగానే ఏదైనా ఫ్రెష్ అయ్యి పోయిందా లేదా అనేది ఇప్పుడు వాళ్ళు మొన్న చూడడం జరిగింది. ఇప్పుడు ట్రబ్బులు కూడా పైకి వచ్చినాయి. అవి ట్రబ్బులు ఎక్కడి ఎన్ని రోజులు అయి ఉన్నాయి, అసలు ఏంది అనేది మేము కూడా అన్ని ఆధారాలు సేకరించడం జరుగుతుంది. వారు ఏదైతే అధికారులు చూశారో అది ఏం రిపోర్ట్ ఇస్తారో, ఏది ఏమైనప్పటికీ అధికారులైనా కార్మికులైనా కావాలని ఎవరు చేయరు, కానీ దాని బాధ్యులు ఎవరు అనేది మేము కూడా కూర్చుండి మాట్లాడడం జరుగుతుంది.
కార్యక్రమంలో ఏఐటీయూసీ కేంద్ర ఉపాధ్యక్షులు ఎల్ ప్రకాష్, ఉప ప్రధాన కార్యదర్శులు మడ్డి ఎల్లగౌడ్, కె వీరభద్రం, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, బ్రాంచి ఉపాధ్యక్షులు మాదన మహేష్, గని pit secretary Nagender, workmen inspector Ravi, safety officer Venkateswarlu, నాయకులు బుర్ర తిరుపతి, అప్రోజ్ ఖాన్, పుల్లూరి రామచందర్లు దిగగా 2 incline pit secretary Parlapalli Ramaswamy, office కార్యదర్శి తోడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.